రిజర్వేషన్లపై విచారణను దాదాపుగా నాలుగు వారాల పాటు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. అనంతరం రెండు వారాల్లోపు అన్ని పార్టీలు కూడా కౌంటర్ దాఖలు చేయాలని కూడా హైకోర్టు ఆదేశించింది. అయితే తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా జారీ చేసిన జీవో నైన్ పై హైకోర్టు స్టే విధించింది. అయితే జీవో నైన్ విడుదల అనంతరం హైకోర్టులో పలు పిటిషన్లు కూడా దాఖలైన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ మేరకు నిన్న పిటిషన్లపై న్యాయస్థానం విచారణ చేపట్టి అయితే నేటికి వాయిదా వేసింది. ఇవాళ మరోసారి కూడా విచారణ చేపట్టిన ధర్మాసనం ప్రభుత్వ తరపున వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత మర మరలా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీంతో రాష్ట్రంలో ఒకేసారిగా ఎన్నికల షెడ్యూల్ తాత్కాలికంగా అయితే నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఎన్నికల సంఘం తరపున సమగ్రమైనటువంటి కౌంటర్ను కూడా దాఖలు చేయాలని కూడా హైకోర్టు ఆదేశించింది. అయితే హైకోర్టు ఆదేశాలతో ఇక స్థానిక సంస్థలు కూడా ఎన్నికల ప్రక్రియపై సందిగ్ధత నెలకొంది. లావణ్య,
రైట్ జగతి, అంటే షెడ్యూల్ ప్రకారం ఇక రాష్ట్రంలో శుక్రవారం నుంచి కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. మరి అయితే హైకోర్టు తాజా ఆదేశాలతో ఈ ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపై అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
దర్దాపు అయితే ఇక్కడ ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ఏదైతే కౌంటర్ దాడి ఎవరైతే చేశారో రాష్ట్ర ప్రభుత్వం అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఊహాగానాలు కూడా వ్యక్తపరిచింది. ఒకేసారి ఎన్నికలకు బ్రేక్ జరగడంతో దాదాపుగా అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మౌనంగా ఉన్నారు. అలాగే ఉత్కంఠగా, అంటే ఎందుకంటే రేపు నుండి నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యేది, కానీ ఒకేసారి హైకోర్టు ఎప్పుడైతే బ్రేక్ చేసిందో అప్పటి వరకు ఎక్కడికక్కడ కూడా చాలా ఉత్కంఠగా నెలకొంది. ఆల్రెడీ ఆ ఇక్కడ గాంధీ భవన్ లో కూడా సీఎం అధ్యక్షతన కూడా సమావేశం నిర్వహిస్తా ఉన్నారు పార్టీ కార్యకర్తలు కలిసి.
Right, thank you Jagathi.
BreakingNews చూస్తున్నాం. రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి కొత్త దిశానిర్దేశం చేసేలా సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రైతు సేవా కేంద్రాల స్వరూపాన్ని పూర్తిగా మార్చి వాటిని రైతులకు సమస్త సేవలు అందించే కీలక కేంద్రాలుగా తీర్చిదిద్దాలని అధికారులు ఆదేశించారు. సచివాలయంలో వ్యవసాయ శాఖ పనితీరుపై ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలపై ఆధారపడిన రైతులకు ప్రభుత్వ సేవలు అందించడంలో ఆర్ఎస్కేలే ప్రధాన పాత్ర పోషించాలని స్పష్టం చేశారు. ఇక రైతులు ప్రతి చిన్న అవసరానికి వేర్వేరు కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండకూడదని, అన్ని సేవలు ఒకే చోట లభించేలా ఆర్ఎస్కేలను పునర్వ్యవస్థీకరించాలని చంద్రబాబు సూచించారు. రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పాదకతను పెంచేందుకు భూసారాన్ని పరిరక్షించడం అత్యంత ముఖ్యమని చంద్రబాబు పేర్కొన్నారు. భూమికి అవసరమైన పోషకాలను అందించి సారాన్ని పెంచడం ద్వారానే అధిక దిగుబడులు సాధ్యమవుతాయని తెలిపారు. భూసారంలో ఉన్న లోపాలను శాస్త్రీయంగా గుర్తించి వాటిని సరిదిద్దేందుకు తగిన ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. మరో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో వర్షాలు వీడటం లేదు. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా మరోసారి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు సగటు సముద్ర మట్టం నుంచి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిన ఈ ద్రోణి ప్రభావం ప్రస్తుతం తగ్గిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. అయితే ఈ ఉపరితల ద్రోణి బలహీనపడినప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మరో నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది.
తెలంగాణలోని పలు జిల్లాల్లో తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలో వర్షం తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, జోగులాంబ, గద్వాల జిల్లాలకు నేడు విస్తరించే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే అటు ప్రజలందరూ కూడా అతలాకుతలం అవుతున్నారని చెప్పొచ్చు. సో ఎడతెరిపి లేకుండా అసలు నిన్న సాయంత్రం ఎగ్జాక్ట్లీ సాయంత్రం టైంలో కురుస్తున్న వర్షానికైతే ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆఫీసులు ముగించుకొని ఇంటికి వెళ్ళే సమయాలలో ఈ భారీ వర్షాలు ఎక్కువగా రావడం వల్ల కూడా కంప్లీట్ గా ఆ, రోడ్లు గుంతలమయం అవ్వడము అండ్ అంతేకాకుండా ట్రాఫిక్ అయితే ఎక్కువగా అంతరాయం అవ్వడం అయితే జరుగుతుంది. సుమారుగా అంటే ఒక పర్సన్ ఒక హాఫ్ అన్ అవర్ లో ఇంటికి వెళ్ళాల్సిన పర్సన్ సుమారుగా వర్షం పడడం వల్ల ట్రాఫిక్ జామ్ వల్ల గంటన్నర నుంచి రెండున్నర గంటల సమయం కూడా పడుతుందని చెప్పొచ్చు. అక్కడ ఎక్కడ చూసినా కంప్లీట్ గా ఆ, కొన్ని కొన్ని ప్రాంతాలలో వర్షపు నీరు ని- నిండిపోయి కనిపించడము, డ్రైన్ మ్యాన్ హోల్ ఓపెన్ చేయడం వల్ల వాటర్ ఫ్లోటింగ్ మొత్తం హెవీగా రోడ్డు పైన రావడం, ఇదంతా కూడా దీ- దీని అంతా వల్ల కూడా కంప్లీట్ గా అటు ఆ, రవాణాదారులు అందరూ కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. టై- సమయానికి ఇంటికి వెళ్ళలేకపోవడం, అంతేకాకుండా సమయానికి ఆఫీస్కి వెళ్ళడం వెళ్దామన్నా కూడా ఎగ్జిట్ లా ఉదయం టైంలో కానివ్వండి సాయంత్రం టైంలో ఈ వర్షాలు రావడం వల్ల అయితే చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి అటు వాతావరణ శాఖ కూడా రానున్న నాలుగు రోజుల్లో అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎమర్జెన్సీ పర్పస్ లోనే బయటకు వెళ్ళాలి. మిగతా సమయాలలో వీలైతే ఇళ్లలో ఉండే ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా చెప్తున్నారు. ఏదైనా టూర్కి వెళ్ళాలి, ఏదైనా ప్లాన్ చేసుకున్నా కూడా అవి క్యాన్సిల్ చేసుకోండి. ఎందుకంటే ఈ నాలుగు రోజులు కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఎండింగ్ స్టేజ్కి వచ్చింది కాబట్టి రైనీ సీజన్ ఖచ్చితంగా హెవీగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళినా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అండ్ వర్షం తడవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడతారని చెప్పి కూడా వాతావరణ శాఖ క్లియర్ గా వివరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు ఆ, వైద్యులు కూడా, వైద్య నిపుణులు కూడా క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వర్షాలు కొద్దిగా వైరల్ ఫీవర్ ఎక్కువగా వచ్చి జలుబు దగ్గు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీ సమయాలలో వెళ్ళండి. వీలైతే ఏదైనా మీకు నర్వస్ గా ఉన్నా కొంచెం అనీజీగా ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు హాస్పిటల్ ని సంప్రదించండి. ఈ ఫీవర్స్, వైరల్ ఫీవర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇది ఒక అంటువ్యాధి లాగా వ్యాపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన దృష్టి పెట్టాలి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి అటు ఎక్కడ కూడా ట్రాఫిక్ కి అంతరాయం కనిపించ పడకుండా అటు ట్రాఫిక్ సిబ్బంది కానీ అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది ఇవన్నీ కూడా ఈ టీమ్స్ అన్ని కూడా అలర్ట్ గా ఉండి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ లో అబ్జర్వేషన్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది కాబట్టి మెయిన్ గా లోతట్టు ప్రాంతాల్లో ఏవేవైతే ప్రజలు ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా వాళ్ళకు చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా పురాతనమైన హౌసెస్ ఏవైనా ఉన్నా కూడా వీలైతే ఈ త్రీ ఫోర్ డేస్ కోసం వేరే చోటుకి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఏదైనా డ్రైనేజ్ సమస్య ఉన్నా, వాటర్ సమస్య ఉన్నా ఇమీడియట్లీ జిహెచ్ఎంసీ సిబ్బందికి ఆ
రైట్ భరత్, అంటే ఏ ఏ జిల్లాలకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు? మరి
ఖచ్చితంగా అటు ఎల్లో అలర్ట్ ఎల్లో అలర్ట్ వచ్చేసి కంప్లీట్ గా నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, ఆదిలాబాద్ ఈ ఈ ఏరియాలో అయితే ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఏరియాలో ఉండే ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రానున్న నాలుగు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది కాబట్టి జనాలందరూ కూడా కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకోవాలి. వీలైతే బయటికి వెళ్ళొద్దు అని చెప్పి కూడా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే వచ్చే వర్షాలు కూడా అంటే హెవీగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటే మీకు బెటర్ గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వచ్చేది అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా మీ ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఏరియాలో ఎక్కువగా వర్షపాతం నమోదైంది కాబట్టి ఖచ్చితంగా అంటే ఈ ఎడతెరపు లేకుండా అయితే ఈ నాలుగు ఐదు నుంచి నాలుగు నుంచి ఒక ఐదు జిల్లాలలో హెవీగా పడిసే పడే అవకాశం ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఉండే ప్రజలైతే కనుక ఖచ్చితంగా కొంచెం ఆ యాక్టివ్ గా ఉండాలి అని చెప్పి అయితే అటు చెప్పడం జరిగింది. ఆ ఏరియాలో ఉన్న అటు గవర్నమెంట్ కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా లీవ్ పెట్టుకోవద్దని చెప్పి కూడా అటు అధికారులకు కొన్ని సమాచారం వెళ్ళినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి ఏదైనా ఉన్నా ఏదైనా టూర్స్ ఉన్నా క్యాన్సిల్ చేసుకోమని చెప్పారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు అక్కడ లోతట్టులో ఉండే ప్రాంత ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా పురాతనమైన హౌసెస్ లో ఉండే ప్రజలందరినీ కూడా ఆ ఏరియాలో అంతటా కూడా కంప్లీట్ గా గవర్నమెంట్ కి సంబంధించిన సిబ్బంది కూడా వెళ్ళి చెక్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది Lavanya.
Right Bharat, thank you. Y C P హయాంలో రాష్ట్రంలో నాసిరకం మద్యం ఏరులై పారిందని, నాసిరకం మద్యం కేసులో ఇప్పటికే వైసీపీ ముఖ్య నేతలు జైల్లో ఉన్నారంటూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజురెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో మంచి మద్యం అందుబాటులో తెచ్చామని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. నాసిరకం మద్యం అమ్మి వందల మంది ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నందుకే వైసీపీ అధికారం కోల్పోయిందని ఎమ్మెల్యే విమర్శించారు. ఇక రాష్ట్రంలో పద్నాలుగు మెడికల్ కాలేజీలు తెచ్చామని గొప్పగా చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన పులివెందుల్లోని మెడికల్ కాలేజ్ కూడా పూర్తిగా పూర్తి చేయలేదని ఎమ్మెల్యే తెలిపారు. నిర్మాణ దశలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలను పూర్తి చేసి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా శ్రమిస్తున్నారని అన్నారు.
సజ్జల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా పాలన నా పాలనలో కల్తీ మద్యమే లేదని తనంతకు తాను సర్టిఫికేట్ తీసుకున్నాడు. మద్యం ఏరులై పారింది. నాసిరకం మద్యము ఎక్కడ చూసినా విపరీతంగా విచ్చలవిడిగా దొరికే పరిస్థితి. డైరెక్ట్గా డిస్టిలరీ నుంచే ఎమ్మెల్యేలకు, బ్లాక్ మార్కెట్లకు అందేది. దానికి ఒక లెక్కాపత్రం ఉండేది కాదు. డిస్టిలరీ నుంచి వచ్చిన డబ్బులు, మద్యం డబ్బులంతా ఇప్పుడు ఎవరైతే కేసుల్లో ఉన్నారో మన తిరుపతి అయినా కానీ, మన అవినాష్ రెడ్డి గారు కానీ, ఇంతకు సంబంధికులు అందరూ, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ ఎవరైతే కేసుల్లో ఉన్నారో, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరినీ వాళ్ళ మీద మద్యం కేసులే ఇప్పుడు జరుగుతున్నాయి కోర్టులలో, జైళ్ళల్లో కూడా ఉన్నారు కొంతమంది. ఆయన కొద్దీ ఆయన సర్టిఫికేట్ ఇచ్చుకుంటా అంటే సరిపోతుందా? ప్రజలు నిన్ను ఇది ఇటువంటి దుర్మార్గపు పరిపాలనలో మద్యం తాగి చాలా మంది చనిపోయినారు, జబ్బులు వస్తున్నాయి, జబ్బుల వల్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆసుపత్రుల్లో చికిత్సలు చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారని ఆ ప్రభుత్వంలో నుంచే మాట్లాడుతున్నారు, ఆ ప్రభుత్వంలో వ్యక్తులే మాట్లాడుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో ఏర్పాటు చేసిన జీఎస్టీ తగ్గింపు అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి స్వాగతం పలికిన R D O K Madhuri, municipal commissioner K Manoja M L A hospital ఆవరణలో ఏర్పాటు చేసిన మెడికల్ స్టాల్స్ సందర్శించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సామాన్యులపై అధిక పన్ను భారం తగ్గించడానికి జీఎస్టీ తగ్గించడం ద్వారా మన రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల భారం తగ్గి రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందన్నారు. రాష్ట్రం మొత్తం అరవై వేల అవగాహన సదస్సులు నిర్వహించాలని, దానిలో భాగంగా అధికార యంత్రాంగం ప్రతిరోజు ఏదో వస్తువుపై తగ్గించిన జీఎస్టీపై అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు.
ప్రజల మీద G S T goods and services tax పన్నుల భారం తగ్గించే జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణలో భాగంగా మన రాష్ట్రంలో కూడా కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ మారిన లేదా సవరించబడ్డ జిఎస్టి పన్నుల సవరణ వల్ల ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రజలకి ప్రయోజనం చేకూరుతుంది. వాస్తవానికి పన్ను తగ్గించినప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలకి జిఎస్టి పన్నుల రేట్లలో జరిగిన ఈ మార్పుల్ని
చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన సంఘటనను నిరసిస్తూ పార్వతీపురం పట్టణంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బోడెల విజయచంద్ర ఆధ్వర్యంలో నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు నల్ల బ్యాడ్జీలను ధరించి తీవ్రంగా వ్యతిరేకించారు. అనంతరం ఎమ్మెల్యే విజయచంద్ర మాట్లాడుతూ దళిత ద్రోహి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆరోపించారు. భారత రాజ్యాంగ నిర్మాత అయిన దళితుల ముద్దుబిడ్డ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దళితులను అవమానించినట్టేనని పేర్కొన్నారు. జగన్ నాయకత్వంలోనే ఇటువంటి ఘాతుకానికి వైసీపీ శ్రేణులు పాల్పడ్డాయని ఆయన ఆరోపించారు.
కొంచెం అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక చీకటి రోజుగా, చీకటి రోజు అని చెప్పాలి. దళితుల కోసం పోరాడి దళితుల్ని ఒక మానవ సమాజంలోకి తీసుకురావడం జరిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఒక దళిత నాయకుడు కాకుండా దేశానికి ఒక పెద్ద నాయకుడు అంబేద్కర్ గారు. ఇప్పుడు మనం పాలిస్తున్న రాజ్యాంగం కానీ, మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ వాయిస్ కానీ, ఇప్పుడు మీడియా స్వేచ్ఛ వాయిస్ కానీ, అన్నిట్లో కూడా తనంటూ ఉండి భారతదేశానికి మోడర్న్ ఫాదర్ ఆఫ్ ఇండియాగా ఉన్న అంబేద్కర్ని మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈ ఫేక్ ప్రచారాలు, హత్యలు, గొడ్డల పోట్లు, ఈ అలవాటు పడిపోయిన ఈ వైసీపీ పేటీఎం గాలికి యాంటీ దళిత్ అంటే ఏదైనా గుర్తుకొచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీనే. మీ అందరికీ తెలుసు, కార్యకర్తల్ని కార్ల కింద తొక్కడం, దళిత కార్యకర్తల్ని, అలాగే ఎమ్మెల్సీని మరి ఇప్పుడు సుధా మా అనంతబాబు ఎమ్మెల్సీ చంపి.
గుంటూరు డివిజన్ విభాగం దక్షిణ మధ్య రైల్వే ఆధ్వర్యంలో రైల్వే ప్రమాద నిర్వహణపై పెదకూరపాడు రైల్వే స్టేషన్లో మాక్ డ్రిల్ దిగ్విజయంగా నిర్వహించబడింది. ఈ మాక్ డ్రిల్ ఉద్దేశించి గుంటూరు డిఆర్ఎం విభాగం అధికారి సుద్దేనా సేన్ మాట్లాడారు. ముఖ్యంగా రైల్వే విభాగాల మధ్య సమన్వయం ఆనుకొని సంఘటనలు జరిగినప్పుడు అత్యవసర పరిస్థితిలో వేగవంతమైన స్పందన సామర్థ్యాలను పరిరక్షించడం కొరకు ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎక్కడైనా ఎప్పుడైనా రైల్వే ప్రమాదాలు జరిగినప్పుడు ప్రయాణికులను ఎలా కాపాడాలనే దానిపై ప్రత్యక్షంగా చూపిస్తూ అందరికీ అవగాహన కల్పించారు.
Division did a mock drill uh, on rescuing uh, passengers following a derailment uh, and also a mock drill on a fire-affected coach. Uh, this exercise was carried out at uh, Pedakaru Padur railway station today, that is on ninth of October. And essentially we do this exercise uh, in collaboration with the N D R F, the state government officials, uh, the civil defense uh, people. Uh, this is basically to check our preparedness in the event of any uh, railway disaster. Uh, today's mock drill was focused on a derailment and also putting fire, a mock fire in one of the coaches. And all our uh, uh, department uh, officials were present today. Uh, uh, immediately after the sirens were uh, um, sounded out regarding uh, this incident at the, at the division.
మచిలీపట్నంలో భారీగా పీడీఎస్ బియ్యం పట్టివేత. కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని చిట్టిపాలెం వద్ద అక్రమంగా తరలిస్తున్న భారీ మొత్తంలో పీడీఎస్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. ఆరు వందల ఐదు పీడీఎస్ బియ్యం బ్యాగులు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బియ్యం విలువ సుమారు పది లక్షల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ బియ్యాన్ని మచిలీపట్నం నుండి కాకినాడకు అక్రమంగా తరలిస్తున్నారు. ఇక పోలీసులు అక్రమ బియ్యంతో ఉన్న లారీని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రభుత్వం పేదలకు అందించే బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న ముఠాపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తామని పోలీసులు వెల్లడించారు. కృష్ణా జిల్లా పెడనలో వైఎస్ చైర్మన్ కాజా సవాలు. కృష్ణా జిల్లా పెడన పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం వద్ద వైసీపీ వైఎస్ చైర్మన్ కాజా ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఇక వైఎస్ చైర్మన్ కాజా మాట్లాడుతూ చారలు ఉన్న ప్రతి పిల్లి పులి కాదు అనే వ్యాఖ్యలు ఉపయోగించారు. గత పాలనలో జరిగిన అవినీతి అక్రమాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ అవినీతి ఆరోపణలకు సంబంధించి నాలుగు ఐదవ వార్డులో బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని, దీనికి ఎవరైనా రావచ్చని ప్రతిపక్షాలను సవాల్ విసిరారు.
బొడ్డు వేణుగోపాలరావు గారు అన్నారు. నేను కూడా బొడ్డు వేణుగోపాలరావుకి డైరెక్ట్గా సవాల్ చేశాను, కానీ ఆయన సమాధానం చెప్పలా. ఆయన సమాధానం చెప్పలేక ఎవరో వేరే వ్యక్తులు పెట్టారు. ఆ వ్యక్తులు పెట్టింది ఏంటంటే, నాకైతే నేను అడిగిన క్వశ్చన్లో నాకు సమాధానం ఎక్కడ రాలా, సమాధానం ఎక్కడ రాలేదు. ఎందుకు రా ఎక్కడ రాలేదంటే ఒకసారి నేను ఆ పాయింట్ వైజ్ చెప్తాను. గవర్నమెంట్ కాలేజీలో మినీ స్టేడియం పోయిందని నేను చెప్పాను. గవర్నమెంట్ కాలేజీలో మినీ స్టేడియం ఎప్పుడు పోయింది? రెండు వేల పదహారు సెప్టెంబర్ ఆ టైంలో పోయింది. మరి రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. మీరేమన్నారు? కాలేజీ ప్రిన్సిపాల్కిను అక్కడ
Madannapet బోయబస్తీకి చెందిన కూర్మగూడ డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జునపై అర్ధరాత్రి పది నుండి పదిహేను మంది తన ఇంటి దగ్గరకు వచ్చి మూకుమ్మడిగా దాడి చేశారు. గత రెండు రోజుల క్రితం మల్లికార్జున్ ఓ ఫంక్షన్ వెళ్లి తిరిగి వచ్చే క్రమంలో మాదన్నపేట్ దోబీఘాట్ మలుపు వద్ద అతివేగంగా వెళ్తున్న ఓ ద్విచక్ర వాహనంలో మెల్లగా వెళ్లాలని చెప్పడం జరిగింది. అనంతరం బాధితుడు ఇంటి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఇంతలో ఓ గ్యాంగ్ దాదాపు పదిహేను మంది బైక్లపై మారణాయుధాలతో దాడి చేసి పారిపోయారు. ఇక బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాలో రికార్డు కావడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. Signing off Lavanya.